Praise the lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఎఫెసీ పత్రిక ఐదో అధ్యాయం మొదటి వచనాన్ని మనం చూసినట్లయితే పౌలు ఇలా రాస్తూ వచ్చాడు, కావున మీరు ప్రియులైన పిల్లల వలె దేవుని పోలి నడుచుకొనుడి అని చెప్తూ వచ్చాడు. కాబట్టి క్రైస్తవులమైన మనము ఎవరిని మాదిరిగా పెట్టుకొని లోకములో బ్రతకాలి, ఎవరిని మాదిరిగా పెట్టుకొని లోకములో జీవించాలి అంటే మనల్ని రక్షణలోకి నడిపించిన వారు కాదు, మనకి వాక్యమును బోధించేవారు మాత్రమే కాదు, గాని మన రక్షణకి కారణమైన మన కొరకు రక్తం కార్చి ప్రాణం పెట్టిన క్రీస్తును పోలి మనం బ్రతకవలసిన వారమై ఉన్నాం. కాబట్టి మన యొక్క నడక ఈ లోకములో ఎలా ఉండాలి అంటే మనము ప్రియమైన పిల్లల వలె క్రీస్తును పోలి మనం నడిచేవారిగా ఉండాలని ఎఫెసీ పత్రిక ఐదో అధ్యాయము ఒకటో వచనంలో మనం చూస్తాం. అదేవిధంగా మనము ఇంకా ఎలా నడవాలి అంటే మీరు ప్రేమ కలిగి నడుచుకొనుడి అని ఎఫెసీ పత్రిక ఐదో అధ్యాయము రెండో వచనంలో చూస్తాం. ఇంకా మనం ఎలా నడవాలి మనం చూసినట్లయితే అదే ఎఫెసీ పత్రిక ఐదో అధ్యాయం పదో వచనంలో చూస్తే మీరు వెలుగు సంబంధుల వలె నడవండి అని చెప్తూ వచ్చాడు. అదే ఎఫెసీ పత్రిక ఐదో అధ్యాయం పదిహేనవ వచనాన్ని మనం గమనించినట్లయితే దినములు చెడ్డవి గనక జ్ఞానముతో నడుచుకోండి అని చెప్తూ వచ్చాడు. అంత మాత్రమే కాదు, అదే ఎఫెసీ పత్రిక ఐదు పదిహేడు మనం చూసినట్లయితే దేవుని చిత్తానుసారంగా నడవమని చెప్తూ వచ్చాడు. ఎఫెసీ పత్రిక ఐదు పద్దెనిమిది చెప్తుంది కదా, ఆత్మానుసారంగా నడుచుకున్నాడు. ఒకే ఐదు అధ్యాయంలో సుమారుగా ఐదు విషయాల్ని మనం చూడగలము. దేవుని పోలి నడవాలని, ప్రేమ కలిగి నడవాలని, వెలుగు సంబంధులమై నడవాలని, జ్ఞాన సంబంధులమై నడవాలని, దేవుని చిత్తానుసారంగా నడవాలని, ఆత్మానుసారంగా నడవాలని. అంత మాత్రమే కాక పౌలు చివరిగా అంటాడు కదా, నన్ను పోలి మీరు నడవండి, నేను క్రీస్తును పోలి నడుస్తున్నానంటూ క్రీస్తును ముంగుర్తుగా చూపిస్తూ వచ్చాడు, క్రీస్తును గురిగా చూపిస్తూ వచ్చాడు, క్రీస్తును మాదిరిగా చూపిస్తూ వచ్చాడు. క్రీస్తు యొక్క అడుగుజాడల్లో నడవలసిన పరిస్థితులు నేడు మనకి ఏర్పడ్డాయనేది మనం ఆలోచన చేసుకుంటూ మనం ఈ లోక పోకడతో నడవక, లోకాశల కొరకు నడవక, లోక భోగాల కొరకు నడవక, లోక సుఖాల కొరకు నడక, ప్రాణం పెట్టిన ప్రభు కొరకు త్యాగపూరితంగా ఆత్మానుసారంగాను వెలుగు సంబంధులుగాను పరిశుద్ధులుగాను దేవుని చిత్తం జరిగించే వారిగా నడిచినట్లయితే పరలోక రాజ్యం మనదే. దేవుడి మాటలు దీవించునుగాక. ఆమేన్.